Hi guys, welcome to our channel Sona official Kurnool. ఈ రోజు అయితే నేను మన kurnool అబ్దుల్లా ఖాన్ ఎస్టేట్ లో ఉన్న డ్రెస్ సర్కిల్ కి అయితే వచ్చేసానండి. లాస్ట్ ఇయర్ రంజాన్ కి అయితే ఛాలెంజ్ ఆఫర్స్ కింద పెట్టారు, అప్పుడు వచ్చి చెక్ చేశాను. సో ఇప్పుడు అప్పటికంటే ఇప్పుడు చాలా తక్కువ ప్రైజెస్ లో ఇస్తున్నారని తెలిసి ఇక్కడికి వచ్చి వచ్చానండి. ఇప్పుడు లోపల ప్రైజెస్ ఎలా ఉన్నాయి, శారీస్ ఎలా ఉన్నాయో ఒకసారి చూపిస్తాను. ఇక్కడ చూసుకుంటే మనకి ప్లాజో సెట్స్ ఉన్నాయండి. Three pieces three triple nine కి ఉన్నాయి. ఇక్కడ డ్రెస్ చూసుకుంటే మనకి కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఉన్నాయి. ఇంకా స్టాక్ కూడా చాలా ఉంది. కలెక్షన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఒకసారి ఇంకా ఏమేమి ఉన్నాయో చూసిద్దాం. ఇది చూసుకుంటే వెస్టర్న్ సెట్స్ అండి. టూ పీసెస్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్ నైన్టీ నైన్ ఉన్నాయి. ఇంకా ఈ పీసెస్ చూసుకుంటే కలర్ కాంబినేషన్ కూడా మనకి చాలా చాలా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఈ పింక్ కలర్ అయితే చాలా చాలా బాగుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఫ్యాన్సీ అనార్కలి డ్రెస్సెస్ ఉన్నాయండి. వీటిపైన కూడా మనకి ట్వంటీ పర్సెంట్ ఆఫ్ ఇస్తున్నారు. ఈ వెస్టర్న్ టాప్స్ వచ్చేసి త్రీ వచ్చేసి త్రిబుల్ సెవెన్ కి ఇస్తున్నారండి. ఇది వన్ పీస్ వచ్చేసి సెవెన్ డబల్ నైన్ పడుతుందండి. టూ పీసెస్ తీసుకుంటే థర్టీన్ హండ్రెడ్ నైన్టీ నైన్ పడుతుంది. అక్కడ మీరు చూసుకుంటే యాంకిల్ లెగ్గింగ్స్ అండి. త్రీ పీసెస్ వచ్చేసి నైన్ హండ్రెడ్ కి ఇస్తున్నారు. ఈ ఫ్యాన్సీ సెట్స్ వచ్చేసి ఎయిటీన్ నైన్టీ నైన్ కి ఇస్తున్నారండి టూ పీసెస్. ఇక్కడ టాప్స్, టీ షర్ట్స్ అయితే చాలా చాలా వెరైటీస్ లో ఉన్నాయి. ఫస్ట్ ఫ్లోర్ లో పార్టీ వేర్ కలెక్షన్స్ లో కూడా చాలా ఆఫర్స్ ఉన్నాయంటే ఒకసారి వెళ్ళి చూద్దాం. ఇప్పుడైతే మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నామండి. ఇక్కడ ప్లాజో సెట్స్ వచ్చేసి టూ పీసెస్ ఫోర్టీన్ హండ్రెడ్ నుండి సెవెంటీన్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి. ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇక్కడ కాటన్ ప్లాజోస్ వచ్చేసి త్రీ పీసెస్ త్రిబుల్ నైన్ కు ఉన్నాయండి. ఇంకా చాలా కలర్స్ కూడా ఉన్నాయి. ఈ వెస్టర్న్ సెట్స్ టూ పీసెస్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్ నైన్టీ నైన్ కి ఇస్తున్నారండి. ఈ వెస్టర్న్ అనార్కలి టాప్స్ వచ్చేసి టూ పీసెస్ థర్టీన్ హండ్రెడ్ కి ఇస్తున్నారండి. ఈ త్రీ అనార్కలి టాప్స్ వచ్చేసి త్రిబుల్ నైన్ కే ఇస్తున్నారండి. ఇంకా ఈ విండో కర్టన్స్ టూ పీసెస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ కే ఇస్తున్నారండి. ఈ cotton dress materials two pieces వచ్చేసి సిక్స్ డబల్ నైన్ కే ఇస్తున్నారండి. ఈ డ్రెస్ మెటీరియల్ టూ పీసెస్ వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ నుండి నైన్టీన్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి. డ్రెస్ మెటీరియల్స్ లో ఈ సెక్షన్ లో అయితే టూ పీసెస్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుండి సిక్స్టీన్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి. ఇంకా ఇక్కడ కూడా మీరు చూసుకున్నట్లయితే టూ పీసెస్ ట్వెల్వ్ హండ్రెడ్ నుండి ఫోర్టీన్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. ఇంకా ఈ సెక్షన్ లో మీరు చూసుకున్నట్లయితే నైన్ హండ్రెడ్ నుండి థౌసండ్ రూపీస్ వరకు టూ పీసెస్ ఉన్నాయండి. ఈ ఫ్యాన్సీ చుడీదార్స్ టూ పీసెస్ వచ్చేసి వన్ త్రిబుల్ నైన్ కి ఇస్తున్నారు. మంగళగిరి సీకో సిల్క్ శారీస్ పైన ట్వంటీ పర్సెంట్ ఆఫ్ ఇస్తున్నారు. హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ పైన ట్వంటీ పర్సెంట్ ఆఫ్ ఇస్తున్నారు. ఇంకా ఈ టిష్యూ పట్టు శారీస్ పైన కూడా ట్వంటీ పర్సెంట్ ఆఫ్ ఇస్తున్నారండి. చాలా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. కంచి బ్రొకెట్ శారీస్ పైన కూడా ట్వంటీ పర్సెంట్ ఆఫ్ ఇస్తున్నారు. ఈ కుప్పడం పట్టు శారీస్ టూ పీసెస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుండి నైన్టీన్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి. ఈ కంచి సాఫ్ట్ సిల్క్స్ పట్టు శారీస్ పైన కూడా ట్వంటీ పర్సెంట్ ఆఫ్ ఉంది. ఈ పోచంపల్లి సాఫ్ట్ పట్టు శారీస్ కూడా వన్ పీస్ వచ్చేసి ట్వెల్వ్ నైన్టీ నైన్ ఉందండి. ఈ హ్యాండ్లూమ్ సెవెన్ ఎయిట్ శారీస్ వచ్చేసి టూ పీసెస్ త్రిబుల్ ఎయిట్ ఉన్నాయండి. ఈ soft silk saris two pieces వచ్చేసి ఫోర్టీన్ డబల్ నైన్ కి ఉన్నాయి. ఈ బలాటన్ ఫ్యాన్సీ శారీస్ టూ పీసెస్ వచ్చేసి లెవెన్ డబల్ నైన్ కి ఇస్తున్నారు. ఇంకా ఈ printed linen saris two pieces వచ్చేసి eight hundred forty nine rupees కి ఇస్తున్నారు.
ఈ printed soft silk saris two pieces వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ కి ఇస్తున్నారు. ఈ సమ్మర్ కాటన్ టూ పీసెస్ వచ్చేసి ఫైవ్ డబల్ నైన్ కి ఇస్తున్నారు. ఇంకా ఈ షిఫాన్ శారీస్ టూ పీసెస్ వచ్చేసి త్రిబుల్ త్రీ కి ఇస్తున్నారు. ఇక్కడ మొత్తం ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయండి. వీటిపైన అన్నిటిపైన ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు. ఈ ఫ్యాన్సీ శారీస్ టూ పీసెస్ వచ్చేసి ఫిఫ్టీన్ ఫిఫ్టీ కి ఇస్తున్నారు. ఈ పట్టు శారీస్ పైన ఒకటి కొంటే థర్టీ పర్సెంట్, రెండు కొంటే ఫార్టీ పర్సెంట్, ఇంకా మూడు కొంటే కనుక ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నారు. ఈ పట్టు వర్క్ శారీస్ పైన ట్వంటీ పర్సెంట్ ఆఫ్ ఇస్తున్నారు. అన్న, మన దగ్గర ఏమేమి బ్రాండ్స్ ఉన్నాయి, ఇంకా ఏమేమి ఆఫర్లో ఉంది?
ఇప్పుడు ప్రజెంట్ గా ఇక్కడ వైజిన్స్ బ్రాండ్ ఉంది. ఇందులో buy one get one offer ఉంది, buy one thirty percent offer ఉంది. ఆ, ఇది టర్టిల్ బ్రాండ్, కలకత్తా ప్రీమియం బ్రాండ్ ఇది. దీనిలో క్యాష్ బ్యాక్ ఆఫర్ ఉంది madam.
Cash back okay. అంటే ఎంత పర్చేస్ చేస్తే?
Purchase four thousand five hundred చేస్తే five hundred discount, six thousand చేస్తే two thousand discount, ten thousand చేస్తే టూ ఫైవ్ డిస్కౌంట్. ఇది ముఫ్తీ బ్రాండ్ మేడం. ఎక్స్క్లూజివ్ షోరూమ్స్ కూడా ఉన్నాయి ఇందులో, kurnool లో కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ మనకి మల్టీ షోరూమ్ కాబట్టి ఎంబీబో మనది. ఇది ప్రీమియం బ్రాండ్. ఇందులో క్యాష్ బ్యాక్ సెవెన్ థౌసండ్ చేస్తే థౌసండ్ డిస్కౌంట్, అట్లా సెవెన్ ఎయిటీన్ థౌసండ్ చేస్తే త్రీ థౌసండ్ డిస్కౌంట్ అట్లా వస్తుంది క్యాష్ బ్యాక్ ఆఫర్. ఇది స్పైకర్ బ్రాండ్ మేడం. ఇది కొద్దిగా యూత్ స్టైల్ ఉంటుంది. అలాగే దీంతో పాటు లివైస్ కొద్దిగా ప్రీమియం బ్రాండ్, కిల్లరు, లామెన్. అటువైపు లెనిన్ క్లబ్ ఉంది, ప్యూర్ లెనిన్ హండ్రెడ్ లీ ఉంటుంది. తర్వాత బ్లాక్ బెర్రీ, అలన్సోలి, ఎల్పి అండ్ వ్యానుసన్, అన్ని అన్నిటి మీద cash back offer and buy one thirty buy two forty offer నడుస్తుంది మేడం.
వీటన్నిటిపైన కూడా ఆఫర్.
టోటల్ గా అన్ని ప్రీమియం బ్రాండ్స్ ఉంటాయి, టోటల్ ఇంటర్నేషనల్ బ్రాండ్స్ ఇక్కడ.
అన్న, కిడ్స్ వేర్ లో మన దగ్గర ఏమేమి ఆఫర్స్ ఉన్నాయి? ఇంకా size
ఆఫర్స్ మేడం? ఇవి cotton frocks madam, flat ten percent discount. ఇవన్నీ flat ten percent madam, ten percent ఇవన్నీ మొత్తం.
ten percent.
ఇవి దీ- దీంట్లో గాగ్రాస్ ఉన్నాయి మేడం, పార్టీ వేరు గాగ్రాస్, చుడిదార్స్ అవన్నీ ఉన్నాయి. ఇవి టూ పీస్ టూ పీస్ ఉన్నాయి, లేక టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉన్నాయి మేడం. అదిగోండి, two piece sixteen hundred, ghagras sixteen hundred.
Two pieces వచ్చేసి Sixteen hundred.
ఇవి కూడా ten ten percent madam discount. Cotton frocks ఇవి. ఇక్కడ ఉన్నాయి టాప్స్, ఫ్యాన్సీ టాప్స్. ఇవి త్రీ ఆఫర్స్ ఉన్నాయి మేడం దీంట్లో. ఫ్యాన్సీ టాప్స్ వచ్చేసి three piece four fifty, two piece six fifty, two piece seven fifty. దీంట్లోనే త్రీ త్రీ ఆఫర్స్ ఉంటాయి. Casual frocks three piece seven forty nine.
Summer కి కదా?
అవును మేడం, సమ్మర్. ఇవి కూడా కుర్తీస్ మేడం, ఇవి కూడా ఆఫర్.
ఇవి కూడా three pieces.
Three piece seven forty nine ఇవి కూడా. మన దగ్గర టీ షర్ట్స్ వచ్చేసి త్రీ ఆఫర్స్ ఉన్నాయి. Three piece four ninety five, triple six ఉన్నాయి. మళ్ళీ ఇవి కూడా ఆఫరే, five piece four double nine, five piece five forty nine. ఇవి three piece madam offer leggings, three piece five forty five, three piece six twenty five. ఇవి madam jeans madam, two piece eight double nine.
ఈ కిడ్స్ వేర్ లో కూడా full ethnic wear, fancy wear కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ జీరో సైజ్ నుండి సిక్స్టీన్ ఇయర్స్ పిల్లల వరకు అయితే ఉన్నాయండి. ఈ బ్లేజర్స్ అయితే నాకు చాలా చాలా నచ్చేసాయి.
ఇక్కడ ఫ్యాన్సీ శారీస్ నుండి జార్జెట్ శారీస్ వరకు టూ పీసెస్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ నుండి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి. ఇక్కడ ఆర్గన్జా ఫ్యాన్సీ శారీస్ వచ్చేసి nine hundred to twelve hundred వరకు టూ పీసెస్. ఇంకా ఫ్యాన్సీ శారీస్ అయితే టూ పీసెస్ ట్వెల్వ్ హండ్రెడ్ నుండి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. ఇక్కడ హంగామా శారీస్ వచ్చేసి eight hundred to fourteen fifty వరకు ఉన్నాయండి టూ పీసెస్. ఇంకా కాటన్ శారీస్ వచ్చేసి eight hundred to fifteen hundred వరకు ఉన్నాయి. కేరళ ప్రింటెడ్ శారీస్ వచ్చేసి two pieces seven hundred. Bengali cotton saris two pieces వచ్చేసి seven hundred. Handloom printed saris వచ్చేసి టూ పీసెస్ నైన్ ఫిఫ్టీ. ఇంకా కోయంబత్తూర్ కాటన్ శారీస్ వచ్చేసి టూ పీసెస్ నైన్ ఫిఫ్టీ ఉన్నాయి. కౌసల్య పట్టు శారీస్ వచ్చేసి two pieces thirteen hundred. Mysore silk saris two pieces వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్. సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ టూ పీసెస్ వచ్చేసి seventeen hundred. Chanderi cotton saris two pieces వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ కి ఇస్తున్నారు. ఫ్యాన్సీ కాటన్ శారీస్ ఇంకా టిష్యూ శారీస్ వచ్చేసి టూ పీసెస్ ఫైవ్ ఫిఫ్టీ నుండి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి. ఇక్కడ పబ్లిక్ అయితే చాలా చాలా మంది వచ్చారండి. ఇక్కడ మొత్తం సగం kurnool ఇక్కడే ఉన్నట్లుంది. అన్న, ఇక్కడ ఏమేమి ఆఫర్స్ ఉన్నాయి, ఇంకా వాటి ప్రైజెస్?
టీ షర్ట్స్ ఉన్నాయి, షర్ట్స్ ఉన్నాయి, జీన్స్ ఉన్నాయి, కాటన్ పాయింట్స్ ఉన్నాయి. ఆల్మోస్ట్ ఆఫర్స్ ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. ఉమ్.
ఆఫర్స్ ఉన్నాయా? అదే అదే ఛాలెంజ్ ఆఫర్ అనేది పెట్టారు కదా, దాని గురించి అని వచ్చాను, ఏమేమి ఉన్నాయో చూద్దామని.
అవును. టీ షర్ట్స్ వచ్చేసి ఇక్కడ త్రీ పీసెస్ కలిసి ఫోర్ ఫిఫ్టీకి త్రీ త్రీ బాక్స్ వస్తుంది, త్రీ పీసెస్ వస్తాయి.
ఫోర్ ఫిఫ్టీ ఉన్నాయా?
థౌజండ్ కి ఫోర్ సెట్స్ వస్తాయి.
థౌసండ్ కి ఫోర్ షర్ట్స్.
ఫోర్ సెట్స్.
ఓకే, ఈ ర్యాక్ మొత్తం అంతేనా?
ఇవి రాకి M M L X L double X L దాకా వస్తుంది. త్రీ పీసెస్ వస్తాయి ఫార్మల్.
త్రీ పీసెస్ అన్ని సైజెస్ ఉంటాయి కదా?
థర్టీ నుంచి ఫార్టీ టూ దాకా ఉంటుంది. కాటన్ పాయింట్స్ కూడా ఆఫర్స్ లో ఉన్నాయి. థర్టీన్ నైన్టీ నైన్ కి టూ పీసెస్ వస్తుంది. థర్టీ నుంచి ఫార్టీ సైజెస్ వరకు వస్తుంది. జీన్స్ టూ థౌజండ్ కి టూ పీసెస్ వస్తాయి.
టూ థౌసండ్ కి two pieces.
Two pieces jeans sizes కూడా ఆల్మోస్ట్ ఫార్టీ సైజెస్ వరకు కూడా వస్తుంది. థర్టీన్ నైన్టీ నైన్ కి two pieces jeans.
Okay,
Colours కూడా చాలా కలర్స్ వస్తున్నాయి. ట్విల్స్ బ్రాండ్ కూడా ఆఫర్స్ జీన్స్ వచ్చేసి టూ థౌజండ్ కు టూ పీసెస్ వస్తాయి.
two thousand కి two pieces.
two Pieces. ఇది యాక్చువల్ గా ఎంఆర్పి రేట్ వచ్చేసి two thousand five hundred, two thousand three hundred ఉంటుంది. ఇప్పుడు ఆఫర్ కాబట్టి టూ థౌజండ్ కు టూ పీసెస్ వస్తాయి. బ్లేజర్స్ వచ్చేసి ట్వెల్వ్ నైన్టీ నైన్ కి సింగిల్ బ్లేజర్ వస్తుంది. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి twelve ninety nine.
Twelve ninety nine.
Almost చాలా కలర్స్ వస్తాయి. బిగ్ సైజెస్ వరకు టూ ఎక్స్ఎల్ దాకా వస్తుంది.
చూసారుగా, ఇక్కడ చాలా కలెక్షన్స్ ఉన్నాయి, ఇంకా ఆఫర్స్ కూడా చాలా పెట్టారు. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన YouTube channel Sona official kurnool ని ఇంకా ఇన్స్టా పేజ్ అయితే ఫాలో అవ్వండి.